వేములవాడ అభివృద్ధికి ప్రభుత్వం శ్రీకారం చుట్టిందని రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ తెలిపారు. సోమవారం వేములవాడ పట్టణంలో మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వేములవాడ పట్టణంలో పలు రోజులుగా ఎదురుచూస్తున్న రోడ్డు వెడల్పు పనులు ఆదివారం నుండి ప్రారంభమయ్యాయని ఆయన పేర్కొన్నారు. 80 అడుగుల వెడల్పుతో రహదారి నిర్మాణ పనులు వేగంగా కొనసాగుతున్నాయని వెల్లడించారు. 2023 నవంబర్ 20న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో 8 మంది మంత్రుల సమక్షంలో 76 కోట్లతో ఆలయ విస్తరణ, 47 కోట్లతో రహదారి అభివృద్ధి, 35 కోట్లతో అన్నసత్ర నిర్మాణానికి శంకుస్థాపన జరిగిందని చెప్పారు. అలాగే 2024-25 ఆర్థిక సంవత్సరంలో 50 కోట్లు, 2025-26 బడ్జెట్లో మరో 100 కోట్లు రాజన్న ఆలయ అభివృద్ధికి కేటాయించబడినట్టు తెలిపారు. రాజన్న ఆలయాన్ని 4 ఎకరాలు విస్తరించేందుకు శృంగేరి పీఠానికి 4 సార్లు వెళ్లి వారి సూచనలు తీసుకున్నట్లు శ్రీనివాస్ తెలిపారు. భవిష్యత్తులో కూడా ఆలయ అభివృద్ధికి మరింత నిధులు మంజూరు చేస్తామని స్పష్టం చేశారు. గతంలో సీఎం కేసీఆర్ ఇచ్చిన హామీలు వాస్తవానికి దూరంగా ఉన్నాయని విమర్శించారు. నా లగ్గం ఇక్కడే అయిందంటూ వాగ్దానం చేసి ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదని ఆరోపించారు. రహదారి నిర్మాణానికి ఒక్క ఇటుక కూడా వేయలేదని, కేవలం రంగురంగుల బ్రోచర్లు మాత్రమే మిగిలాయని వ్యాఖ్యానించారు. రోడ్డు వెడల్పు కోసం భూములు కోల్పోయిన వారికి 2013 భూసేకరణ చట్టం ప్రకారం నష్టపరిహారం ఇచ్చినట్టు తెలిపారు. దుకాణదారులకు ప్రభుత్వం తోడుగా ఉంటుందని, భక్తులకు మరియు పట్టణ వాసులకు ఇబ్బందులు కలగకుండా అభివృద్ధి పనులు కొనసాగుతున్నాయని తెలిపారు. రేవంత్ రెడ్డి పీసీసీ అధ్యక్షుడిగా ఇచ్చిన మాటలు నేడు నెరవేరుతున్నాయని ఆయన అన్నారు. భవిష్యత్తులో వేములవాడను అన్ని రంగాల అభివృద్ధి పథంలోకి తీసుకెళ్తామని ఆది శ్రీనివాస్ అన్నారు.
వేములవాడ శ్రీ రాజరాజస్వామి సన్నిధిలో వేములవాడ పట్టణంలో అభివృద్ధికి శ్రీకారం, రోడ్లు వెడల్పు సంబంధించినటువంటిది నిన్నటి నుంచి ఈరోజు కూడా 80 ఫీట్ల రోడ్డుకు సంబంధించినటువంటి పనులు ముమ్మరంగా కొనసాగే క్రమంలో గత సంవత్సరం నవంబర్ 20వ తేదీన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో గౌరవ దేవాదాయ శాఖ మంత్రి సురేఖ గారు వచ్చారు. జిల్లాకు సంబంధించిన ఉమ్మడి మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్బాబు గారు, ఇటీవల మంత్రిగా ప్రమాణ చేసిన అడ్లూరి లక్ష్మణ్ కుమార్తో పాటు 8 మంది మంత్రులు రాజన్న ఆలయంలో 76 కోట్లతో వేల రాజన్న ఆలయ విస్తీర్ణ పనులకు, 47 కోట్లతో వేల పట్టణంలో 80 ఫీట్ల రోడ్డు వెడల్పు కొరకు, 35 కోట్లతో అన్న సత్రానికి సంబంధించినటువంటి పనులపైన ఫౌండేషన్ స్టోన్ వేసుకొని ముందుకు పోతున్న క్రమంలో 2024-25 ఆర్థిక సంవత్సరంలో 50 కోట్ల బడ్జెట్లో పెట్టుకొని రాజన్న ఆలయ అభివృద్ధికి, పట్టణ అభివృద్ధికి, 2025-26 సంవత్సరంలో 100 కోట్లు బడ్జెట్లో పెట్టుకొని కలిపితే 150 కోట్లు. అంటే వేరే పట్టణ అభివృద్ధి ఒక కన్ను అయితే రాజన్న ఆలయ అభివృద్ధి మరో కన్నులాగా, అంటే ఆలయ అభివృద్ధి, పట్టణ అభివృద్ధి రెండు సమాంతరంగా ముందుకు తీసుకొని పోవాలని. వేములవాడ గ్రామ పంచాయతీగా ఉన్నప్పుడు 15,000 జనాభా, 2011 జనాభా లెక్కల ప్రకారం 46,000 పైచిలుకుంది. రేషియో ప్రకారం పెరిగింది చూస్తే 2011 నుంచి ఇప్పటి వరకు సుమారు 66,000 పైన వేములవాడ పట్టణ జనాభా ఉండేటువంటి పరిస్థితులలో ప్రజల నుంచి, భక్తుల నుంచి వస్తున్నటువంటి డిమాండే గాని వినతులే గాని 30 సంవత్సరాలుగా చిరకాలంగా కోరుతున్నటువంటి రోడ్డు వెడల్పు కానీ దేవాలయ సంబంధించిన విస్తీర్ణ కానీ ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ముందుకు తీసుకొని పోతున్నాం. కేవలం ఫౌండేషన్ వేయడమే కాకుండా నిధులు కూడా వెచ్చించి ముందుకు పోయే కార్యక్రమం. వేములవాడ ఆలయాన్ని కూడా సుమారు 4 ఎకరాల వరకు విస్తీర్ణ చేయాలని చెప్పని శృంగేరి పీఠానికి 4 మార్లు వెళ్లి వారు ఇచ్చినటువంటి సూచనలు సలహాలతో ముందుకు పోతా ఉన్నా. 76 కోట్లకు సంబంధించినటువంటి టెండర్లు పిలువబడతా ఉన్నాయి. 35 కోట్లతో అన్న సత్రానికి సంబంధించి ప్రతినిత్యం 10,000 మందికి ఉచిత భోజన సౌకర్యాన్ని 10 నుంచి ఇంకా 14, 15 కూడా భోజనం చేసేటువంటి అన్న సత్రానికి సంబంధించిన ఏర్పాట్లు కూడా మరి ముమ్మరంగా కొనసాగే క్రమంలో టెండర్లు కూడా పిలువబడతా ఉన్నాయి. భవిష్యత్తులో కూడా వేల రాజన్న ఆలయ అభివృద్ధి పత్రులు తీసుకుని కోసం మరికొన్ని నిధులు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విడుదల చేసుకొని ఇక్కడ వేముల రాజన్న ఆలయానికి పక్కన ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర నుంచి కూడా వచ్చేటువంటి భక్తులకు శీఘ్రమైనటువంటి దర్శనము, మేలైనటువంటి దర్శనము, ఓ ఆధ్యాత్మిక భావన, భక్తి భావన ఉట్టిపడేలా 4 ఎకరాల పైచిలుకులు ఆలయ విస్తీర్ణ చేపట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నాం. ఇక్కడ ఒక మాట చెప్పాలి ప్రజలకు. గత ప్రభుత్వము తెలంగాణ వచ్చిన తర్వాత గత ప్రభుత్వం ముఖ్యమంత్రి కేసీఆర్ గారు, నాకు బాగా గుర్తు, జూన్ 18, 2015 సంవత్సరంలో రాజన్న ఆలయాన్ని దర్శించుకొని స్వామివారిని, నా లగ్గం ఇక్కడే అయింది, అక్కడ ముంపు గ్రామాలకు సంబంధించినటువంటి వారికి మేలైన ప్యాకేజీ ఇస్తాము, డబుల్ బెడ్రూమ్ అంటూనే రాజన్న ఆలయాన్ని కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవాల్సిన బాధ్యత ఉంది. నా లగ్గం ఇక్కడే అయిందన్నాడు, నా అత్తగారు పక్క ఊరు కుదురుపాక అని చెప్పాను. ఏటా 100 కోట్లతో అభివృద్ధి పత్రులు తీసుకొని పోతా, ప్రతి బడ్జెట్ లో పెడతా, తక్షణం 100 కోట్లు విడుదల చేస్తున్నాను. కానీ అనా పైస విడుదల చేయని సందర్భం 2014 కంటే ముందు తెలంగాణ రాకని ముందు వేరే దేవాలయం ఎలా ఉందో ప్రస్తుతం కూడా అలానే ఉన్న సందర్భంలో ఒక్క పాత ఇటుక తీరేరు, ఒక కొత్త ఇటుక పెట్టిన సందర్భంలో రంగురంగుల బ్రోచర్లోనే వారు అభివృద్ధి చూపించారు, రంగురంగుల వీడియోలోనే అభివృద్ధి చూపించారు. అసలు మూడో బ్రిడ్జి లేకుండా మూడో బ్రిడ్జి ఉన్నట్టు వారు రంగురంగు వీడియోలో ఫోటోలు కూడా చూపించిన వైనం వాళ్ళదైతే, ఇప్పుడు క్షేత్ర స్థాయిలో జరిపేటువంటి అభివృద్ధి రేవంత్ రెడ్డి గారి సర్కారు జరుగుతూ ఉందన్నమాట. ప్రజలకు భక్తులకు మేలైనటువంటి సౌకర్యాలు కల్పించిన ఆలోచన ముందుకు పోతుందని చెప్పిన మాట ఈ సందర్భంగా చెప్తూ, ఈ క్రమంలో కొంతమంది నిర్వాసితులకు ఒకవేళ నష్టం జరుగుతున్న సందర్భంలో వారికి కూడా ఎవరైతే మనం బ్రిడ్జి నుంచి గుడి వరకు భూ సేకరణ చేయాలని చెప్పని నిర్వాసితుల దగ్గర నుంచి తీసుకున్న భూమి కూడా 2013 భూ సేకరణ చట్ట ప్రకారం వారి దగ్గర నుంచి వెళ్ళి భూములు సేకరించాలని ఒక నిర్ణయం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. వారి త్యాగాలను మేము ఎట్టి పరిస్థితుల్లో మర్వము. ఏదైతే సుదీర్ఘకాలంగా వారు ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఈరోజు ఖాళీ చేసే క్రమంలో పడుతున్న ఇబ్బందులు కూడా మేము తప్పనిసరిగా గమనిస్తాం. వారికి కూడా మేలైనటువంటి కార్యక్రమం చేసే విధంగా ప్రభుత్వం చేదోడు వాదోడు ఉండేటువంటి కార్యక్రమం కూడా చేస్తుందన్నమాట సందర్భంగా నేను తెలియజేస్తూ, భక్తులకు ఇబ్బంది తలెత్తకుండా, ఇక్కడ పట్టణ ప్రజలకు ఇబ్బంది తలెత్తకుండా చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు పీసీ అధ్యక్షులుగా ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినటువంటి మాట, ఆ రోజు అభిషేకం చేసుకున్న తర్వాత ఇచ్చిన మాటకు, అభివృద్ధి కట్టుబడి ఉన్న మాటకి ఈరోజు అడుగులు పడ్డాయన్నమాట. గత నవంబర్ 20 తేదీ నాడు ఫౌండేషన్ వేసుకున్నాం. ఈ రోజు నుంచి మరి వడివడిగా వేరే పట్టణ అభివృద్ధి, వేరే రాజా నాలే అభివృద్ధి కోసం అడుగులు పడ్డి అభివృద్ధిని శ్రీకారం చుట్టినాం. భవిష్యత్తులో కూడా ఇంకా మేలైనటువంటి కార్యక్రమంతో ఈ ప్రాంతాన్ని అన్ని రంగాలు, అటు సాగునీటి రంగం, త్రాగునీటి రంగం, బ్రిడ్జీలు, రోడ్లు, ఈ విధంగా అన్ని అంశాలపైన ప్రత్యేక తగు చర్యలు తీసుకుని ముందుకు పోతామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.